హాయ్ అండి, welcome to Padmaja's kitchen. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. పులుపు, చింతపండు రసం, బెల్లం, మామిడి కాయ, మామిడి పూత, కారం, ఉప్పు. బెల్లం ఒక స్పూన్ వేసుకుంటున్నాను, కావాలంటే ఇంకో స్పూన్ కూడా వేసుకుందాం. ఒక స్పూన్ బెల్లం వేసుకొని మామిడికాయ కట్ చేసి పెట్టుకున్నాను. మామిడి పూత, కారం, కొంతమంది పచ్చిమిర్చి వేసుకుంటారు, నేనైతే కారం వేసాను. సాల్టు, కొంచెం కారం, చింతపండు గుజ్జు, ఇవన్నీ ఒకసారి కలిపేసుకోవటమే. షడ్రుచులు. ఉగాది అంటేనే షడ్రుచుల సమ్మేళనం. మొత్తం ఒకసారి కలిపేసుకొని అయిపోయింది, రెడీ అయ్యింది. కొంచెం బెల్లం కూడా వేస్తున్నాను. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. నూతన సంవత్సర తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది పచ్చడి రెడీ అయింది. షడ్రుచుల సమ్మేళనమే ఉగాది, ఉగాది స్పెషల్. బాగా కలిపేసుకొని ఉగాది పచ్చడి రెడీ అయ్యింది. టేస్ట్ చూసి దేవుడి కాడ పెట్టుకొని పూజ చేసుకొని అందరం కొత్త స్పూన్ తిన్నాం.